ముందుగా ప్రకృతి మాతకు వందనాలు చెబుతూ ఈరోజు మీకు ఈత చెట్లు వాటి ద్వారా లభించే ఈత పండ్లను చూపించబోతున్నాను. Welcome to VKT views channel. ఈత చెట్టు నుంచి ఈత కళ్ళును కూడా గీస్తారు. ఈత కళ్ళు తాటికల్లులాగే ఉంటుంది, కానీ కొంచెం చిక్కగా ఉంటుంది. ఈత కళ్ళును ఈ ఈత ఆకుల యొక్క మొదల్లో ఉన్నటువంటి మొగిలి నుండి ఈత కళ్ళును గీస్తారు. చూడండి, ఆ ప్రదేశం ఇదే. ఇక్కడ నుంచే ఈత కళ్ళును మనకు గీస్తారు. ఈత కళ్ళు తాగితే మన శరీరం చలువ చేయడంతో పాటు మన కిడ్నీలకు కూడా మంచిదేనని పెద్దలు చెబుతుంటారు. కిడ్నీలో ఉన్నటువంటి రాళ్లను కూడా కరిగేస్తాయని చెబుతారు. ఈరోజు మీకు ఈత పండ్లను దగ్గర నుంచి చూపించబోతున్నాను. చూడండి, ఈత పండ్లు గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. ఇక్కడ ఈత పండ్లు తెంచుకుందామా? ఒకసారి తెంచుకునే ప్రయత్నం చేద్దాం. ఈత ఆకులు ముళ్ళుల వల్లే ఉంటాయి. అవి చేతులకు కుచ్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా మనం తెంచుకోవాల్సి ఉంటుంది. అగో చూడండి, ఆ విధంగా ముదురు గోధుమ రంగులో ఉన్నటువంటి వాటిని పండినవిగా మనం భావించవచ్చు. ఒకటి, అక్కడక్కడ రెండు, ఇంకా ఏమైనా ఉన్నాయా? మూడు, చేతులకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. నాలుగు, అది కొంచెం పండింది. ఐదు. ఇలా చెట్ల మీద పండిన చాలా టేస్ట్గా ఉంటాయి. ఈత పండ్లు పేదవాడి ఖర్జూరాలు అని మీరు నమ్మినట్లయితే ఒక లైక్ చేయండి. ఈత పండ్లను తెంచుకొని లేదా గెల మొత్తం కోసుకెళ్ళి ఇంటి దగ్గర కూడా మనం మాగబెట్టుకోవచ్చు. కొంతమంది గడ్డిలను మాగబెట్టుకుంటారు, కొంతమంది బియ్యంలో మాగబెట్టుకుంటారు, కొంతమంది నీటిలో మాగబెట్టుకొని 2 రోజుల్లో అవి పండగానే తింటారు. ఈత చెట్లు తాటి చెట్టంత పొడవు పెరగకపోయినా అదే కోవకు చెందినటువంటి చెట్లుగా మనం చెప్పుకోవచ్చు. చెట్ల మీద పండినటువంటి పండ్లు కింద రాలుతాయి. వాటిని చిన్నప్పుడు మేము ఏరుకొని తినేవాళ్ళం. వీటిని చూడగానే మాకు మా చిన్నప్పటి చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తొచ్చాయి. మీకు కూడా మీ చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తొస్తే I remembered అని కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో.
Please do subscribe, my friends. Thank you.